నగరిలో నిరాడంబరంగా గంగమ్మ జాతర ప్రతి ఏటా నగరి పట్టణ నడిబొడ్డున అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గంగమ్మ జాతర ఉత్సవాలు ఈసారి కూడా నిరాడంబరంగానే జరిగాయి. కోవిడ్ నిబంధనల దృష్ట్యా ఉత్సవ నిర్వహణకు అధికారులు అనుమతి ఇవ్వకపోవడంతో పసుపు ముద్దతో చేసిన గంగమ్మని ప్రతిష్ఠించి సాంప్రదాయ ప్రకారం గంగ జాతర నిర్వహించామని కమిటీ నిర్వాహకులు తెలిపారు. ప్రతి ఏటా సెప్టెంబర్ నెలలో జరిగే గంగమ్మ జాతర ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని, గత 2 సంవత్సరాలుగా కోవిడ్ కారణాల వల్ల నిర్వహించలేకపోతున్నామని ఉత్సవ నిర్వాహకులు తెలిపారు. ఈ రోజు ఉదయం గంగమ్మను పట్టణ గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారిని వివిధ రాజకీయ నాయకులు, అధికారులు దర్శించుకున్నారు.